హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి. ఏకరాగం దశ సినీ గీతాల్లో ఈరోజు మనం చర్చించుకోబోయే రాగం పేరు తిలంగ్ రాగం. తిలంగ్ రాగము ఇది హిందుస్థానీ రాగము. ఇది ఖమాస్ థాట్ యొక్క జన్య రాగం అని చెప్పొచ్చు. అయినా దీన్ని శాస్త్రీయ సంగీతంలో చేర్చుకోవడం జరిగింది. అందుకని దీనిని దేశీ రాగం అని కూడా అంటారు. ఆ విధంగా ఇది ఇరవై ఎనిమిదవ మేళకర్త హరికాంబోజీ యొక్క జన్యరాగంగా స్థిరపడింది. కానీ దీనిలో కైసి హరికాంబోజీలో కైసిక నిషాదం ఉంటుంది. కానీ తిలంగ్ రాగంలో కైసిక నిషాదము, కాకలి నిషాదము రెండు వాడడం వల్ల దీన్ని భాషాంగ రాగంగా చెప్పవచ్చు అన్నమాట. ఎందుకంటే అన్యస్వరాన్ని, అంటే జనక రాగంలో లేని అన్యస్వరాన్ని ఎప్పుడైతే ఒక రాగము జన్యరాగం తీసుకుంటుందో దాన్ని భాషాంగ రాగంగా చెప్తాం మనము. ఆ విధంగా తిలంగ్ రాగము భాషాంగ రాగంగా చెప్పొచ్చు. ఇది ఔడవ రాగం. ఎందుకంటే ఆరోహణలో వెళ్ళేటప్పుడు ఐదు స్వరాలు, అవరోహణలో వచ్చేటప్పుడు ఐదు స్వరాలు ఉంటాయి కాబట్టి దీన్ని ఔడవ రాగంగా చెప్పవచ్చు. ఇప్పుడు నేను ఒకసారి పాడితే మీకు ఈ రాగం యొక్క పోకడ తెలుస్తుంది మీకు. స గ మ ప ని సా సా ని ప మ గ స. అంటే వెళ్ళేటప్పుడు కాకల నిషాదం వస్తుంది, అవరోహణలో వచ్చేటప్పుడు కైసిక నిషాదం వస్తుంది అనమాట. స గ మ ప ని సా సా ని ప మ గ స. ఇందులో స్వరస్థానాలు అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, పంచము, కాకల నిషాదము, షడ్జము మామూలే. అలాగే అవరోహణలో కైసిక నిషాదము, పంచము, శుద్ధ మధ్యము, అంతర్గాంధారము ఉంటాయి. ఇక ఈ రాగం వచ్చి చాలా సంతోషకరమైన రాగము. శృంగార గీతాలకు, భక్తి గీతాలకి అనువైన రాగంగా చెప్పొచ్చు. కానీ మన తెలుగు సంగీత దర్శకుల సంగతి తెలిసిందే కదా, అన్ని రకాల భావాలకి ఈ రాగాన్ని వాడటం జరిగింది. ఇక దీన్ని రాత్రి రెండో జాములో పాడే రాగంగా చెప్తారు. ఈ రాగంలో వాగ్గేయకారుల యొక్క రచనలు ఏమీ లేవు. కానీ కొందరు భాగవతోత్తములు రచించిన రచనల గురించి మనం చెప్పుకోవచ్చు. వాటిల్లో ముఖ్యమైనవి ఒకటి ఒకటి రెండు చెప్పుకుందాం. సదాశివ బ్రహ్మేంద్ర కీర్తన ఒకటి ఉంది. స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం. అన్నమయ్య కీర్తనల్లో మనము కొన్ని చెప్పుకుందాము. అన్నమయ్య కీర్తనలో తిరు తిరు జవరాల తిత్తిత్తిత్తై, తిరు తిరు జవరాల తిత్తిత్తిత్తై, నీ తరళమైన ఈ తారహార మధురే, తిరు తిరు జవరాల తిత్తిత్తిత్తై. ఇదొకటి. అప్పని వరప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా, అప్పని వరప్రసాది అన్నమయ్యా. ఇది కాక ఏమోకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, ఇదొకటి. తర్వాత నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మనిధానాంజనము. ఇలా చెప్పుకోవచ్చు. ఇక మనకు బాగా తెలిసిన ఘంటసాల గారి ఒక లలిత గీతం చెప్పుకోవచ్చు, అందరికీ తెలిసిందే ఇది. వెలిగించవే చిన్ని వలపు దీపం, ఎందుకే నా మీద ఇంత కోపం, వెలిగించవే చిన్ని వలపు దీపం. ఇవి కాక తమిళ్లో కొన్ని పాటలు ఉన్నాయి. సిత్తిర సెవ్వానం సిరుత్తు కణ్ణే ఎన్ ముత్తానే ముత్తమ్మ ఎన్ కన్నానే కన్నమ్మ, ఇలాంటి ఒక సాంగ్ ఉంది. మనదిలురుది వేండుం అని ఇంకొక పాట ఉంది. ఇది కాక మన తెలుగు సినిమాల్లో మాయాబజార్లో ఒక పాట ఉంది. అల్లి విల్లి అమ్మాయికి చల్ల చల్లని జోస్యం చెబుతాము, చకచక్కని జోస్యం చెబుతాము. అదొకటి బాలుగారు పాడిన పాట చల్మోహన్ రంగా సినిమాలో. గల్లు గల్లున కాలి గజ్జెలు మోగంగా కలహంస నడకాల కలికి, ఈడు జోడు మనకు ఇంపుగా కుదిరింది, కోపమెందుకే కోమలాంగి రావే, గల్లు గల్లున కాలి గజ్జెలు మోగంగా కలహంస నడకాల కలికి.
ఇలా ఇలా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా పాటలు ఉన్నాయి. మనము ఏకరాగం దశచిత్ర గీతాల్లో మనము మొత్తము అన్ని పది పాటలు చెప్పుకుందాం. ఇప్పుడు తిలంగ్ రాగంలో వచ్చే పది తెలుగు సినిమా పాటల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమాలో హరిణి గారు పాడినటువంటి పాట, అంటే గణపతి స్తుతితో మొదట ప్రారంభిద్దామనే ఉద్దేశంతో ఈ సినిమాకు సంగీతం దేవిశ్రీ ప్రసాద్ గారు, ఈ పాటకు సాహిత్యం రామజోగయ్య శాస్త్రి గారు. తిరు తిరుగణనాథ తిత్తిత్తై, తిరు తిరుగణనాథ తిత్తిత్తై, ఆశీర్వదించు ఆ చదువులమ్మ తోడై, తిరు తిరుగణనాథ తిత్తిత్తై, నీ వెలుగు పంచు మా తెలివిలోన కొలువై, తిరు తిరుగణనాథ తిత్తిత్తై. ఈ పాట తిలంగ రాగంలోనే ఉంది. తర్వాత పాట అమరశిల్పి జక్కన్న సినిమాలో నాగేశ్వరరావు గారు, బి సరోజాదేవి గారు నటించిన సినిమా ఇది. ఇందులో ఘంటసాల గారు, సుశీల గారు పాడిన పాట. దీనికి సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. ఈ పాట నిలుమా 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 నీలవేణి, నీ కనుల నీలి నీడ నా మనసే నిదురపోని, నిలుమా నిలుమా నీలవేణి. ఈ పాట. తర్వాత పాట మనకు బాగా తెలిసిన పాట, శివుడి మీద పాట అన్నమాట. ఘంటసాల గారు అద్భుతంగా పాడిన పాట. భూకైలా సినిమాలో అంతకన్నా అద్భుతంగా ఎన్టీ రామారావు గారు నటించిన పాట ఇది. ఈ పాట జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రితమందార శృతి శిఖర సంచార నీలకంధరా దేవా దీన బాంధవారా నన్నుగావరా సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి సత్య సుందరా స్వామి నిత్య నిర్మలా పాహి నీలకంధరా దేవా దీన బాంధవారా నన్నుగావరా. తర్వాత పాట పాండవ వనవాసం సినిమాలో ఘంటసాల గారు సుశీల గారు పాడిన పాట. ఈ సీన్లో నటించిన వారు వచ్చి శోభన్ బాబు గారు, ఎల్ విజయలక్ష్మి గారు. ఈ పాట దీనికి సంగీతం ఘంటసాల గారే. నా చందమామ నీవే భామా తారలే ఆనా నీ నీడనేనా ప్రేమ సీమా నీ నీడనేనా ప్రేమ సీమా. ఈ పాట. తర్వాత పాట ముత్యాల ముగ్గు సినిమాలో బాలమురళీకృష్ణ గారు పాడిన పాట. ఇది అంటే హనుమంతుడు పాడా పాడారు అనుకోవాలి మనము, ఎందుకంటే సినిమాలో మనకి ఎవరు కనిపించరు, జస్ట్ టైటిల్స్ పడేటప్పుడు వచ్చే పాట ఇది. చరణాలు కొలిచే నగుమోము చూచే సామ్రాజ్యమిచ్చావు సాకేత రామా, భక్తి సామ్రాజ్యమిచ్చావు సాకేత రామా, నీ కీర్తి చాటగా నా కోసమే నీవు, నీ కీర్తి చాటగా నా కోసమే నీవు అవతారమెత్తేవు సుగుణాభిరామ శ్రీరామ జయ రామ సీతారామ, కారుణ్యధామ కమనీయ నామ శ్రీరామ జయ రామ సీతారామ. తర్వాత పాట శ్రీకృష్ణ తులాభారంలో సుశీల గారు పాడిన పాట. అంటే ఇది స్వాగత గీతం లాంటిది. శ్రీకృష్ణుడు సత్యభామ పారిజాత పువ్వు కోసము అమరావతికి అంటే ఇంద్రుడి నగరానికి వస్తారనమాట. ఆ సందర్భంలో వచ్చే పాట. ఎల్ విజయలక్ష్మి గారు చక్కగా నటి నృత్యం చేసిన పాట ఇది. ఈ పాట కొనుమిదే కుసుమాంజలి అమరుల ప్రణయాంజలి కొనుమిదే కుసుమాంజలి. ఇది తిలంగ్ రాగమే. ఇలాంటి ఒక పాట విక్రమార్క విజయం అనే సినిమాలో కూడా ఉంది. అది కూడా స్వాగత గీతం లాంటిది. ఇది విజయాధీర రణ విక్రమా సరసకళా మధురిమలా సుమమాలనందు కోరా, విజయా ధీర రణ విక్రమా. ఇది కూడా తిలంగ్ రాగమే. ఆ తర్వాత పండంటి కాపురం సినిమాలో సుశీల గారు అద్భుతంగా పాడిన పాట, జమున గారు అంతకన్నా చాలా చక్కగా నటించిన పాట ఇది. ఎస్పి కోదండపాణి గారి సంగీతం ఇది. ఆనాడు వెన్నెల నేనై కరిగాను కౌగిలిలోనా, ఈనాడు చీకటిలాగా మిగిలాను చీకటిలోనా, నేనోడిపోయి గెలుపొందినాను, నేనోడిపోయి గెలుపొందినాను, గెలిచానని నవ్వనా ఏడ్వనా మనసా కవ్వించకే నన్నిలా. ఈ పాట. ఇంకొకటి శుభోదయం సినిమాలో సులక్షణ, చంద్రమోహన్ సులక్షణ నటించిన సినిమా, విశ్వనాథ్ గారి సినిమా అది. ఆ సినిమాలో కూడా ఒక పాట ఉంది తిలంగ్ రాగంలో. ఆ చింత నీకేలరా స్వామి నీ చెంత నేనుండగా, ఆ చింత నీకేలరా, సొంతమైన నీ సొగసులుండగా పంతమేల పూబంతి వేడగా, ఆ చింత నీకేలరా స్వామి నీ చెంత నేనుండగా, ఆ చింత నీకేలరా.
ఇలాంటి స్వామి పాట ఇంకొకటి ఉంది. ఇదాలోకం సినిమాలో జ్యోతిలక్ష్మి గారు నటించారు. అయితే ఈ పాటకి ఈ పాట జానకి గారు పాడారు. గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, సేవకు వేళాయనే చెలియా, సేవకు వేళాయనే. ఇంతవరకు అంటే జానకి గారు పాడిన పోర్షన్ మొత్తము తిలంగ్ రాగంలో ఉంటుంది. గుడి వెనక నా స్వామి అది ఎల్లారీశ్వరి గారి పోర్షన్, అది దానికి దీనికి సంబంధం లేదు. జానకి గారు పాడిన పోర్షన్ మటుకు గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, ఇదంతా తిలంగ్ రాగమే. తర్వాత లా లాస్ట్గా చివరిగా మనము ఒక పాట చెప్పుకుందాము. అది నాగుల చవితి సినిమాలో, అంటే నాగుల చవితి సినిమాలో ఆమె షావుకారు జానకి మానసాదేవిగా నటించిన సినిమా ఇది. ఆ సినిమాలో ఆమె పేరు కూడా మానసాదేవికి ఇంకొక పేరు నాగేశ్వరి, అంటే నా పేరే అనమాట ఈ పాట. ఓం నమో నమో నటరాజ నమో హర జటాజూటధర శంభో, ఓం నమో నమో నటరాజ నమో నమో నటరాజ, ఓం నమో నమో నటరాజ నమో హర జటాజూటధర శంభో, ఓం నమో నమో నటరాజ నమో నమో నటరాజ. గంగా గౌరీ హృదయ విహారీ లీలా కల్పిత సంహారీ, భళిరే బాపురే బ్రహ్మచారి, భళిరే బాపురే బ్రహ్మచారి, భావక మత సంహారీ, భావక మత సంహారీ. ఓం నమో నమో నటరాజ నమో హర జటాజూటధర శంభో, ఓం నమో నమో నటరాజ నమో నమో నటరాజ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ విధంగా తిలంగ్ రాగంలో పది తెలుగు సినిమా పాటల్ని, పదేంటి పదకొండు చెప్పుకున్నాం, పదకొండు తెలుగు సినిమా పాటల్ని మనము ఈరోజు చెప్పుకోవడం జరిగింది.
నిజానికి నేను ఇవి మొత్తము ఇరవై రాగాలు గురించి చెప్పడం జరిగింది. అంటే రెండు సిరీస్గా చేశాను. మొదటి సిరీస్లో నటభైరవితో మొదలుపెట్టాను. నటభైరవిలో ఫస్ట్ పాట నేను పాడింది మహాదేవ శంభో గిరీశా మహేశ ప్రభో దేవదేవా మురాలించి పాలించరావా, ఈ పాటతో మొదలుపెట్టాను. ఇప్పుడు ఈ సెకండ్ సిరీస్ లాస్ట్లో అంటే తిలంగ్ రాగంలో ఓం నమో నమో నటరాజ నమో హరజటాజూటధర శంభో ఓం నమో నమో నటరాజ నమో నమో నటరాజ దాంతో ఎండ్ చేసామన్నమాట. అంటే పరమశివుడు, ఎందుకంటే పరమశివుడే ఓంకార స్వరూపం కాబట్టి సరిగ్గా కుదిరింది అనుకోవచ్చు. నిజానికి మొదటి సిరీస్లో నటభైరవి, భాగేశ్వరి, మధ్యమావతి, చక్రవాకం, కీరవాణి, కళ్యాణి, హంసధ్వని, కాపి, కానడ, శివరంజని ఇలా ఒక పది రాగాలు చేయడం జరిగింది. మళ్ళీ చాలా బాగా రెస్పాన్స్ ఉండటంతో సెకండ్ సిరీస్ చేశాను. అందులో మాయామాళవగౌళ, ఆనంద భైరవి, మోహన, శంకరాభరణం, బిలహరి, హిందోళం, సింధు భైరవి, ఉదయరవి చంద్రిక, ద్విజావంతి అని తొమ్మిది రాగాలు చేశాను. ఇది పదో రాగము తిలంగ్ రాగం చేశాను. దీంతో సెకండ్ సిరీస్ అయిపోతుంది. నేను వినమ్రంగా విన్నవించుకునేది ఏంటంటే, నాకు చాలామంది అడిగారు వాది సంవాది స్వరాలు, ఒక కొన్ని పాటలకి స్వరాలు చెప్పమని చాలామంది అడిగారు. అంటే స్వరం ఒక్క పాటకి చెప్తూ పోతే చాలా టైం తీసుకుంటుంది. అసలు దీనికే ఒక పదిహేను ఇరవై నిమిషాలు దాటిపోతుంది. అలాంటిది ఒక్క పాటకి స్వరం చెప్తే ఒక ఐదు ఆరు నిమిషాలు తీసేసుకుంటుంది. మూడు పాటలకు స్వరం చెప్పగానే అది అయిపోతుంది. సో వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, అందుకని నేను చెప్పటం లేదు. ఏదో ఉల్లాసంగా మనకి ఈ ఈ రాగంలో ఈ పాటల, అరే ఈ పాటల అని తెలుసుకోవడం కోసం మాత్రమే చెప్తున్నాను. రెండోది, నేను ఎక్కడన్నా తప్పులు దొర్లించి ఉండొచ్చు, ఎందుకంటే కొంతమంది బాగా సంగీతం తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తున్నట్టున్నారు, వాళ్ళ కామెంట్స్లో తెలుస్తుంది నాకు. నాకు తెలిసిన పరిమితమైన పరిజ్ఞానంతో నేను కొంచెం శోధించి దాన్ని తెలుసుకొని మీకు చెప్పా చెప్పాలని ట్రై చేశాను. ఇది వీడియో వ్యూస్ కోసమో దేనికోసమో చేసింది కాదు, నా ఆత్మ సంతృప్తి కోసం, కొంత మీకందరికీ కూడా ఉత్సాహంగా ఉంటుంది ఇలా చెప్తే అనే ఉద్దేశంతో చేసిన వీడియోస్ మాత్రమే. దయించి అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈ సిరీస్ కూడా ముగి ముగి ముగిసిపోయిందని చెప్తున్నాను. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.